హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ధ్వని అనే అంశం గురించి షార్ట్ అండ్ స్వీట్గా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సింపుల్ క్వశ్చన్ ఎగ్జామినేషన్లో ఈ మధ్య మనం తరచూ వార్తల్లో చూస్తున్నటువంటి ధ్వని అనే అంశం దేనికి సంబంధించింది అనేసి అంటారు. మిగతా వాళ్ళు ఎట్లన్నా ఆన్సర్ చేసుకునియండి, మన సబ్స్క్రైబర్లు మాత్రం ఆ క్వశ్చన్ చూసిన వెంటనే ధ్వని అనేది మనం ఇండిజినియస్గా డెవలప్ చేసుకుంటున్నటువంటి హైపర్సోనిక్ గ్లైడెడ్ మిసైల్ అనేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ధ్వని గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఓన్లీ నేను ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నా అవి మాత్రమే రాసిన, ఎక్కువ సోది ఉండకూడదు అనేసి. ఈ ధ్వని అనే దాన్ని బేసిక్గా ఎవరు డెవలప్ చేస్తున్నారంటే ఆన్సర్ వచ్చేసి డిఆర్డిఓ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఎందులో భాగంగా డెవలప్ చేస్తున్నారు? అడ్వాన్స్డ్ హైపర్సోనిక్ వెపన్స్ ప్రోగ్రామ్ అనేసి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మిసైల్ని మన డిఆర్డిఓ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. సో స్పీడ్ ఎంత ఉంటుందంటే ఈ ధ్వని అనే మిసైల్ సుమారుగా ఫైవ్ మార్క్ స్పీడ్తో పోతుందంట. అవర్స్లో చూసుకుంటే seven thousand four hundred kilometres per hour స్పీడ్తో ఇది పోగలుగుతుంది. దాంతోపాటు దీని రేంజ్ వచ్చేసి ఆరు వేల నుంచి పదివేల కిలోమీటర్ల వరకు ఈ ధ్వని అనే మిసైల్ రేంజ్ కలిగి ఉంటుంది అనమాట. అంటే దీన్ని ప్రయోగం చేస్తే ఆరు వేల నుంచి పదివేల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్లను కూడా ఇది హిట్ చేయగలుగుతుందని దాని అర్థం. ఈ ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో అగ్ని ఫైవ్ మిసైల్కి డబల్ అనమాట. ఇది కూడా వాళ్ళు మెన్షన్ చేసినారు. సో లెంత్ ఎంత ఉంటుంది మిసైల్ అంటే నైన్ మీటర్స్ లెంత్ కలిగి ఉంటుంది. మిసైల్ లెంత్ నైన్ మీటర్స్, అలాగే విడ్త్ వచ్చేసి two point five metres width కలిగి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి vehicle can change direction mid course అనేసి ఒక పాయింట్ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే మన వాళ్ళు ఎప్పుడైతే ఒక టార్గెట్ని హిట్ చేయాలనే ఉద్దేశంతో మన మిసైల్ని లాంచ్ చేసినప్పుడు మధ్యలో ఆ టార్గెట్ని చేంజ్ చేసుకోవచ్చు, మిసైల్ యొక్క డైరెక్షన్ని కూడా చేంజ్ చేసుకునే క్యాపబిలిటీ ఉంటుంది మిసైల్ అనేసి దీని అర్థం అనమాట. అసలు ఇది ప్రయోగం చేసి సక్సెస్ అయితే ఉపయోగం ఏంది సార్ అంటే ఇప్పటి వరకు యూఎస్ఏ, రష్యా, చైనా వంటి దేశాల దగ్గరే ఈ హైపర్సోనిక్ మిసైల్ టెక్నాలజీ అనేది అందుబాటులో ఉందన్నమాట. మనం దీన్ని కనుక డెవలప్ చేసుకుంటే ఈ దేశాల పక్కన భారతదేశం అనే పేరు కూడా యాడ్ అవుతుంది అనమాట. ఇదే బెనిఫిట్. ఈ twenty twenty five year end లోపల దీన్ని ప్రయోగించాలని అనుకుంటున్నారు. దాంతోపాటు ఈ ధ్వని మిసైల్ ఏదైతే ఉంటుందో రెండు వేల నుంచి రెండు వేల నుంచి మూడు వేల డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ని తట్టుకునే కెపాసిటీ ఉంటుంది దానికి. దేంతో తయారు చేసినారంటే ఈ సిరామిక్ అనేది మెటల్ ఏదైతే ఉంటుందో దాన్ని యూజ్ చేసి ఇంత హీట్ని కూడా అది రెసిస్ట్ చేసుకునేలాగా తయారు చేసినారనమాట. లాస్ట్ బట్ not least, ఇది కంప్లీట్గా ఇండిజినియస్లీ డెవలప్డ్ మిసైల్ అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇట్లాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.